ఇక మీ భూమికి మీ పేరు, ప్రతి భూమికి సరిహద్దులు, రికార్డులు ఆరు వందల ఇరవై ఏడు గ్రామాల్లో ప్రారంభమైన రీసర్వే. ఇక రాష్ట్ర వ్యాప్తంగా భూముల రీసర్వే సోమవారం నుంచి పునఃప్రారంభమైంది. ఆరు వందల ఇరవై ఏడు మండలాల్లో ఒక్కొక్కటి చొప్పున ఎంపిక చేసిన గ్రామాల్లో ముప్పై ఏడు పాయింట్ పదకొండు లక్షల ఎకరాలకు కొలతలు వేస్తున్నారు. ప్రతి గ్రామంలోనూ మూడు నుంచి నాలుగు బృందాలతో సర్వే నిర్వహించేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. మీ భూమికి మీ పేరు, ప్రతి భూమికి సరిహద్దులు, రికార్డులు పేరుతో ప్రారంభించిన రీసర్వే గురించి ఇప్పటికే రైతులకు వివిధ రూపాల్లో తెలియపరిచారు. రాష్ట్రంలో పదిహేడు వేల ఐదు వందల నలభై ఆరు గ్రామాలున్నాయి. వీటిలో పదహారు వేల ఎనిమిది వందల పదహారు గ్రామాలు రీసర్వే చేపట్టేందుకు అనువైనవి. ఇప్పటి వరకు ఆరు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది గ్రామాల్లో ప్రక్రియ పూర్తయింది. మరో నూట డెబ్బై రెండు గ్రామాల్లో రీసర్వే తుది దశలో ఉంది. మిగిలిన చోట్ల చేపట్టాల్సి ఉంది. తాజాగా ఆరు వందల ఇరవై ఏడు గ్రామాల్లో సర్వే ప్రారంభించారు. ఇక ఇక్కడి అనుభవాలను పరిగణనలోకి తీసుకొని మిగిలిన చోట్ల చేపడతారు. ఇక గతంలో మాదిరిగా నలుగురు ఐదుగురు రైతులకు కలిపి జాయింట్ ల్యాండ్ పార్సిల్ ఇవ్వడాన్ని ఈసారి నిలిపివేశారు. వైకాపా పాలనలో లక్షల సంఖ్యలో జాయింట్ ఎల్పిఎంలు ఇచ్చారు. దీనిపై రైతుల నుంచి తీవ్రస్థాయిలో వ్యతిరేకత వ్యక్తమైంది. ఈసారి సబ్ డివిజన్ల వారీగా ఎల్పిఎంలు ఇస్తారు.